నమస్కారం, N three NEWS కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. నలభై ఏళ్ల సమస్యకు పరిష్కారం చూపిన మంత్రి నారాయణ నెల్లూరు యాభై నాలుగో డివిజన్లోని పేదల ఇళ్లకు శాశ్వత పట్టాలు ఇచ్చేందుకు మంత్రివర్గ కేబినెట్ ఆమోదం. కూటమి నేతలపై మండిపడ్డ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చొక్కా పట్టుకుని నిలదీసే రోజులు త్వరలోనే వస్తాయని హెచ్చరిక. తెలుగు రాయపురం గ్రామంలో వంద ఎకరాల ప్రభుత్వ భూమిపై కన్నేసిన స్థానికుడు, అడ్డుకున్న గ్రామస్తులు, మీ ఎమ్మెల్యేకి కాల్ చేసుకున్నంటూ గ్రామస్తులకు సందేశం. నరసింహస్వామి సేవలో తెలంగాణ హైకోర్టు జడ్జి శ్రీసుధ కుటుంబ సమేతంగా స్వామివారికి ప్రత్యేక పూజలు. కావలిలో విలేకరులను రెండు వర్గాలుగా చీల్చిన ఘనత వైసీపీదేనన్న టీడీపీ నేత జ్యోతిబాబురావు, పైలాన్ను కూల్చింది ఎవరో చెప్పాలని నేతలకి సూటి ప్రశ్న. నెల్లూరు సిటీలో పద్నాలుగు వందల మంది పేదల ఇళ్లకు శాశ్వత పట్టాలు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. యాభై నాలుగవ డివిజన్ భగత్ సింగ్ కాలనీలో పెన్నా నది తీరాన ఉన్న నివాసాలన్నిటికీ శాశ్వత ఇళ్ల పట్టాలు ఇవ్వడానికి మంత్రి మండలి ఆమోదం తెలిపింది. నలభై ఏళ్ల సమస్యకు మంత్రి నారాయణ పరిష్కారం చూపడంతో లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన అమరావతిలో రాష్ట్ర కేబినెట్ సమావేశం జరిగింది. సమావేశంలో మంత్రి పొంగూరు నారాయణ, రాష్ట్ర మంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. యాభై నాలుగవ డివిజన్ భగత్ సింగ్ కాలనీలో పెన్నా నది తీరాన ఉన్న నివాసాలన్నింటికీ శాశ్వత ఇళ్ల పట్టాలు ఇవ్వడానికి మంత్రి మండలి ఆమోదం తెలిపింది. ఈ సందర్భంగా నెల్లూరు ప్రజలకు మంత్రి నారాయణ శుభవార్త చెప్పారు. నగరంలోని భగత్ సింగ్ కాలనీ వాసుల నలభై ఏళ్ల కలను నారాయణ నెరవేర్చారు. స్థానిక ప్రజల కోరిక మేరకు కేబినెట్లో సొంత ఇంటి పట్టాలను మంజూరు చేయించారు. సుమారు పద్నాలుగు వందల మందికి పైగా లబ్ధి చేకూరుతుందని ఆయన వెల్లడించారు. దీంతో భగత్ సింగ్ కాలనీ వాసులు మంత్రికి కృతజ్ఞతలు తెలియజేశారు. భగత్ సింగ్ కాలనీ వాసులకు ఈ రోజు ఒక పండుగ రోజు అని మంత్రి నారాయణ అన్నారు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు పేదల పక్షాన ఉంటుందనే దానికి ఇదే నిదర్శనమని చెప్పారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చడం మానేసి అధికారంలోకి వచ్చాక కూటమి నేతలు అరాచకాలకు పాల్పడుతున్నారని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మండిపడ్డారు. రాబోయే రోజుల్లో కూటమి నేతలని చొక్కా పట్టుకుని నిలదీసే రోజులు వస్తాయని ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికలకు ముందు ప్రజలకు, సామాన్యులకు, పేదలకు అనేక హామీలు ఇచ్చి వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీలు నెరవేర్చక ఈరోజు పేద ప్రజలందరూ కూడా నడి రోడ్డున నిలబడి ఏడుస్తూ ఉంటే దాన్ని అడుగుతున్నటువంటి ప్రతిపక్షం మీద కేసులు పెట్టి ఆ నాయకులను అరెస్ట్ చేయడం గత కొద్ది రోజులుగా చూస్తూ ఉన్నాం. ఇదే అదనుగా కూటమి ప్రభుత్వం వరుసగా చేస్తున్నటువంటి కుంభకోణాలు ఒకటి రెండు కుంభకోణాలు కాదు, ఏ ఒక్కదాన్ని కూడా వదిలిపెట్టకుండా వారి నాయకులు కానీ పైనుంచి కింద దాకా ప్రతి ఒక్కరు కూడా ఈ కుంభకోణాలు వరుస పెట్టి చేస్తూ ఉంటే వీటన్నింటి నుంచి దృష్టి మరల్చేదానికి, మరింత మందిని కేసులు పెట్టి నిర్బంధించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం అయితే ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ అక్రమ నిర్బంధాల గురించి ఆశ్చర్యపోయే రోజున ఈరోజు ఏర్పడింది. మీరు గమనించుంటారు, సాక్షి పత్రికలో కూడా గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి ఏదైతే ఈ స్కామ్స్, కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయో వాటన్నింటి గురించి సాక్షిలో రావడం కూడా జరిగింది. అనేక పత్రికలు, అనేక ఛానల్స్లో కూడా వరుసపెట్టి వస్తూనే ఉన్నాయి. జరుగుతున్నటువంటి కుంభకోణాలన్నింటినీ కూడా వరుసపెట్టి వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తా ఉంటే వాటన్నింటినీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్తా ఉన్నారన్న ఆలోచనతో ఈరోజు ఉదయం నుంచి సాక్షి పత్రికకు సంబంధించినటువంటి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారిని వారింటిలో నిర్బంధించి వారింటిలో సెర్చ్ చేసి ఎక్కడ కూడా మనం చూసుండం. ఒక లీడింగ్ పత్రిక, ఒక ఒక లీడ్ లీడింగ్ మీడియా సంబంధించి అతన్ని నిర్బంధించి వాళ్ళ ఇంట్లో సెర్చ్ చేసి ప్రతి అణువణువున గాలించి చేయడం అన్నది ఈరోజు మనం గమనిస్తూ ఉంటే ఎక్కడికి వెళ్తా ఉన్నాం? ఒక పత్రికలు కానీ ఒక మీడియాలో కానీ ఏదైనా ఒక కథనాలు వస్తే ఆ కథనాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి వాటిని ఖండించవచ్చు. ఇదే సంప్రదాయం గతంలో కూడా చాలా సందర్భాల్లో జరిగింది. ఇంతకుముందు కొన్ని పత్రికల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు దాని మీద వైఎస్ఆర్సీపీ మీద అనేకమైనటువంటి కథనాలు, అబద్ధపు మాటలు కూడా ప్రచురించడం కూడా జరిగింది. ఎక్కడ కూడా వారెవ్వరిని కూడా నిర్బంధించడం కానీ, వారి మీద కేసులు పెట్టడం కానీ, హౌస్ అరెస్టులు చేయడం కానీ ఎక్కడ కూడా జరగల. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదో తేదీన అందరికీ కూడా ఈ సంవత్సరం కానీ ఈ తేదీ కానీ చెప్తే ఉలిక్కి పడతారు. ఏంటంటే ఆ రోజు జరిగింది ఎమర్జెన్సీ. ఇందిరాగాంధీ గారు ఆ రోజు ఎమర్జెన్సీ విధిస్తే యాభై సంవత్సరాలు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, యాభై సంవత్సరాలు పూర్తయినా కూడా ఈ రోజుకి కూడా ఆ ఎమర్జెన్సీ రోజుల్ని మర్చిపోలేం. ప్రతిపక్ష నాయకులందరినీ కూడా నిర్బంధించడం కానీ, ఎక్కడా కూడా మీడియా అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యతిరేక కథనాలు కనుక ప్రచురిస్తే వారందరినీ కూడా తీసుకెళ్లి జైలులో పెట్టినటువంటి సందర్భాన్ని మనం ఆ ఎమర్జెన్సీ రోజుల్లో చూసినాం. వాటిల్నే చీకటి రోజులను కూడా అంటాం. అలాంటి రోజులనే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఎక్కడా కూడా ప్రభుత్వం గురించి ఎవరు మాట్లాడినా వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఆ కేసులు కూడా ఏ విధమైనటువంటి లింకులు కూడా ఉండవు. ఎవరో ఎక్కడో కేసు ఉంటుంది, ఆ కేసులో ఎవరి దగ్గర కన్ఫెషన్ స్టేట్మెంట్స్ తీసుకుంటారు, ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్లో వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి నాయకుల్ని, వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి అధికారుల పేర్లు రాస్తారు. అసలు ఎందుకు ఈరోజు సాక్షి ఎడిటర్ మీద ఈ విధంగా నిర్బంధించాల్సి వచ్చింది? ఉర్సా కుంభకోణం సుమారుగా మూడు వేల కోట్ల రూపాయలు కలిగినటువంటి అరవై ఎకరాల పొలాన్ని కేవలం యాభై రూపాయలకి మూడు వేల కోట్ల రూపాయల పొలాల్ని చేయడం, ఇవన్నీ కూడా ఉర్సా కుంభకోణం ఒకటి. అదేవిధంగా అమరావతి కాంట్రాక్ట్ సిండికేట్ల కుంభకోణం, ఎనభై లక్షల టన్నుల ఇసుకని మాయం చేసినటువంటి ఆ మాఫియా గురించి కానీ, Amaravati land mafia, mining mafia, quartz mafia, liquor mafia, వరుసగా హత్యలు, ఎక్కడ పడితే అక్కడ చంపుకోవడం, మానభంగాలు చేయడం, ఇంతటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి నిన్నటి రోజున వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రతి దగ్గర కూడా మాట్లాడినప్పుడు వాటన్నింటిని కూడా మీడియాలో కవర్ చేసిన సందర్భంగా ఈ రోజున మిగతా మీడియా కూడా భయం ఉండాలి, మిగతా ఇంకొక మీడియా కూడా ఈ విధంగా ప్రవర్తించకూడదని మొట్టమొదటిగా సాక్షి మీదనే ఈ రైడ్స్ తీసుకురావడం కానీ దాని యొక్క సంబంధించినటువంటి ఎడిటర్ని ఈరోజు నిర్బంధించడం కూడా మరొక్కసారి మీరు కనుక గమనిస్తే ఈ పద్ధతులన్నింటినీ కూడా చూసినప్పుడు ఒక చీకటి రోజులు, ఒక ఎమర్జెన్సీ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి నిరంకుశత్వంగానే మనం ఈరోజు దీన్ని భావించవచ్చు అని మీ ద్వారా నేను ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక పక్క ప్రజల్ని నెట్ట నిలువున మోసం చేయడం, ఒక పక్క విద్యార్థులందరూ కూడా ఫీజు రియంబర్స్మెంట్ రాక అల్లాడుతూ ఉన్నారు, సర్టిఫికేట్లు తీసుకోవాలా. సుమారుగా పది లక్షల మంది విద్యార్థులు ఫీజులు కట్టలేక కట్టక ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ సుమారుగా ఆరు ఇన్స్టాల్మెంట్స్ పెండింగ్లో ఉండి వాటిల్ని ఈరోజు చెల్లించక వాళ్ళు రోడ్డునున్నారు. అదేవిధంగా వసతి దీవెన కింద వాళ్ళకి ఇచ్చేటువంటి డబ్బులు ఒక్క రూపాయి కూడా ఈ రోజు పదకొండు నెలలైతే రెండు ఇన్స్టాల్మెంట్స్ ఇచ్చి ఉండాలా, ఒక్క రూపాయి కూడా ఇవ్వాలా. అక్కడ ఒక రెండు వేల రెండు వందల కోట్లు అక్కడ ఒక బకాయిలు ఉన్నాయి. అదేవిధంగా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయల లెక్కన ఇరవై లక్షల మందికి ఇస్తానన్నారు, ఒక్క రూపాయి కూడా ఒక్క మనిషికి కూడా నిరుద్యోగ భృతి ఇవ్వాల. ఆడబిడ్డ నిధి కింద ఒక్కొక్కళ్ళకి నెలకు పదిహేను వందల రూపాయల లెక్కన సుమారుగా కోటి మంది ఆడబిడ్డలకి ఇస్తామన్నారు, ఒక్క బిడ్డకి కూడా ఇవ్వాల. అలానే తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలు చదువుకుంటామంటే ప్రతి బిడ్డకి ఆ తల్లికి పదిహేను వేల రూపాయలు చొప్పునిస్తామని చెప్పి ఈ రోజుకి కూడా దాని మీద స్పష్టంగా మేము ఈ సంవత్సరం పదిహేను వేల రూపాయలు ప్రతి బిడ్డకి ఇవ్వబోతున్నామనే విషయం చెప్పట్లా. ఒకరోజేమో ఇస్తామంటారు, ఒకరోజేమో ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో ఇస్తామంటారు, ఒకరోజేమో ఎప్పటి నుంచి ఇవ్వాలో ప్లాన్ చేస్తా ఉన్నామంటారు. ఈ రోజుకి కూడా ఒక క్లారిటీ చెప్పక ఆ బిడ్డల్ని వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్లో చదివించుకోవాలన్నా, గవర్నమెంట్ స్కూల్స్లో చదివించుకోవాలన్నా, అసలు స్కూల్స్కే పంపించకుండా వాళ్ళని కూలీకి పంపించి నాలుగు రూపాయలు సంపాదించుకోవాలన్నా అని ఈరోజు ప్రతి తల్లి కూడా తపన పడతా ఉంటే మీరు ఈ రోజుకి కూడా క్లారిటీ ఇవ్వకుండా తల్లికి వందనాన్ని ఇంప్లిమెంట్ చేయాలన్న ఆలోచన కూడా మీకు రాకుండా ఉండడం అనేది అత్యంత శోచనీయం. అలానే ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, దాని గురించి ఆలోచించట్లా. అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు ఒక్కొక్క రైతుకి ఇస్తానన్నారు. ఒక పక్క రైతుకి మీరు ఇస్తానన్న అన్నదాత సుఖీభవ ఇవ్వకపోగా ఈరోజు రైతులకి గిట్టుబాటు ధరలు లేక సుమారుగా మన ఏరియాలో అయితే పుట్టి పదహారు వేల నుంచి పదిహేడు వేలకు లోపలనే అమ్ముకుంటా ఉన్నారు. ఒకప్పుడు ఇరవై వేలు ఇరవై రెండు వేల రూపాయల లెక్కన పుట్టి అమ్ముకునే పరిస్థితుల్లో నుంచి ఈరోజు ఒక పక్క ఖర్చులు పెరిగినాయి, ఒక పక్క వీళ్ళు ఇస్తున్నటువంటి ఇరవై వేల రూపాయలు, అంతకుముందు పదమూడు వేల ఐదు వందల రూపాయలు మనం కరెక్ట్గా ఇచ్చినాం, అది ఇవ్వక గిట్టుబాటు ధరలు లేక రైతులు అల్లాడి ఈరోజు రోడ్డు మీద నిలబెడతా ఉన్నారు. వాళ్ళ ఆకలి బాధలను మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా విద్య, వైద్యం, వ్యవసాయం అన్ని రంగాలు కూడా కొలాప్స్ అయినట్టుగా కొలాప్స్ అవుతా ఉన్నాయి. ఎక్కడ కూడా మనీ రొటేషన్లో లేక వ్యాపారాలు స్తంభించిపోయినాయి. ఏ ఒక్కరి దగ్గర కూడా ట్యాక్సులు కట్టే పరిస్థితి కూడా లేక గవర్నమెంట్కి జిఎస్టీలు కూడా తగ్గిపోయినాయి. ఇలాంటి పరిస్థితులు ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే వీటన్నింటినీ కూడా కవర్ చేయడానికి అన్నట్టుగా మీరు ఈ నాయకుల మీద కేసులు పెట్టడం కానీ, పత్రికల మీద కేసులు పెట్టడం కానీ, వాళ్ళని నిర్బంధించడం కానీ ఎంతవరకు సమంజసమని ప్రభుత్వాన్ని వైఎస్ఆర్సీపీ తరపున నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అదేవిధంగా పదిహేను వేల కోట్ల రూపాయలు మీరు కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పి కూడా మీరు ఆ పెంచి కూడా ఈరోజు ప్రజల్ని మోసం చేసిన పరిస్థితి ఉంది. ఇవన్నీ ఒక ఎత్తైతే నేను ప్రధానంగా మీకు ఒక విషయాన్ని మీ దృష్టికి మరలా తీసుకొని వస్తా ఉన్నాను. రాజకీయ నాయకుల మీద కేసులు పెడతా ఉన్నారు, రాజకీయ నాయకులను అరెస్ట్ చేస్తూ ఉన్నారు, ప్రతిపక్ష నాయకుల్ని. ఇవన్నీ కూడా భరిస్తా ఉన్నాం, బరాయిస్తా ఉన్నాం. ప్రజల తరపున, వైఎస్ఆర్సీపీ తరపున పోరాడడానికి ఎక్కడ కూడా వెనకాడ వేయడంలా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సీనియర్ ఆఫీసర్స్, ఐఏఎస్ ఆఫీసర్స్ని కానీ ఐపీఎస్ ఆఫీసర్స్ని కానీ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాల. మీకు తెలుసు, సీతారామాంజనేయులు గారు డీజీగా ఉన్నారు. ఇంటెలిజెన్స్ డీజీగా మన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఆయన అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి. ఒక చిన్న కేసుకు సంబంధించి ఒక మహిళ మీద పెట్టి ఎవరో ఒక వ్యక్తి పెట్టినటువంటి కేసులో ఆ కేసుకు సంబంధించి సీతారామాంజనేయులు గారిని డైరెక్ట్గా ఆ రోజు ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నటువంటి ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ని ఒక చిన్న కేసుకు సంబంధించి ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకొని దాంట్లో ఆయన్ని సీతారామాంజనేయులు గారిని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి తీసుకొని నిర్బంధించున్నారు. ఈ రోజుకి కూడా సుమారుగా నాకు తెలిసి విషయం నెల రోజులు కావస్తా ఉంది ఆయన అరెస్ట్ చేసి. ఈ రోజుకి ఆయనకి బెయిల్ ఇప్పించే పరిస్థితి కూడా లేదు. ఎప్పుడైనా చూసామా? ఒక చిన్న కేసుకు సంబంధించి అక్కడ ఎస్ఐనో సిఐనో ఏదైనా మాట్లాడే పరిస్థితి కూడా కాకుండా డైరెక్ట్గా ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ని, ఒక డీజీ స్థాయి వ్యక్తిని అరెస్ట్ చేసి లోపల జైల్లో పెట్టే పరిస్థితిని మనం చూసామా? ఐఏఎస్ ధనంజయ రెడ్డి గారు కానీ, అలానే కృష్ణమోహన్ రెడ్డి ఐఏఎస్ గారి మీద కానీ మీరు అక్రమ కేసులు వాళ్ళ మీద కూడా పెట్టి మీరు అరెస్ట్ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా మాట్లాడకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే పరిస్థితి లేకపోతే వైఎస్ఆర్సీపీ నాయకుల్లో ఏ ఒక్కరు కూడా ధైర్యం చేయలేరన్న ఆలోచనతో మీరు చేస్తున్నటువంటి తీరు సిగ్గుపడాల్సి వస్తూ ఉంది అని చెప్తా ఉన్నాను.
బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు పల్లిపాలెం గ్రామంలో పోలేరమ్మ తల్లి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొని అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు పల్లిపాలెం గ్రామంలో పోలేరమ్మ తల్లి ఆలయ ఉత్సవాలు కనుల పండుగగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గ్రామస్తులతో కలిసి ఆలయ అర్చకులు ఎమ్మెల్యేకి అపూర్వ స్వాగతం పలికారు. విశేష పూజలు నిర్వహించి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గండవరపు రామచంద్రయ్య, గండవరపు లక్ష్మయ్య, చేజర్ల మహేష్, మట్టిపల్లి చంద్రమోహన్ తదితరులు పాల్గొన్నారు. రాపూరు మండలం పెంచలకోనలో వెలసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని తెలంగాణ రాష్ట్ర హైకోర్టు జడ్జి శ్రీ సుధా కుటుంబ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకుల మంత్రోచ్చరణాలతో ఆశీర్వాదాన్ని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోనలో స్వయంభూగా వెలసి ఉన్న శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో తెలంగాణ రాష్ట్ర హైకోర్టు జడ్జి పి సుధా కుటుంబ సమేతంగా స్వామి అమ్మవార్లను, ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ అర్చకుల మంత్రోచ్చరణాలతో ఆశీర్వాదాన్ని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి కోర్టు జడ్జి విష్ణువర్మ పాల్గొన్నారు.
కోటమిట్టలో వైసీపీ మైనార్టీ నేత సిద్దిక్ ఆధ్వర్యంలో పేద ముస్లిం పిల్లలకు ఉచిత ఒడుగుల కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పాల్గొని సిద్దిక్ సేవల్ని ప్రశంసించారు. నెల్లూరు నగరంలోని కోటమిట్ట ఏఆర్బీ కళ్యాణ మండపంలో జిల్లా వైఎస్ఆర్సీపీ మైనారిటీ సెల్ అధ్యక్షులు సిద్దిక్ ఆధ్వర్యంలో పేద ముస్లిం పిల్లలకు ఉచిత ఒడుగుల కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. సిద్దిక్ ముస్లిం సోదరులు అనిల్ కి ఘన స్వాగతం పలికారు. అనిల్ కుమార్ యాదవ్ ఖత్నా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన పేద ముస్లిం కుటుంబాలకు ఉచితంగా మందులు, నిత్యావసరాలు పంపిణీ చేశారు. అనంతరం అనిల్ కుమార్ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ మంచి కార్యక్రమాన్ని చేపట్టిన సిద్దిక్ ను అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్, కార్పొరేటర్లు, ప్రముఖ న్యాయవాది మల్రెడ్డి కోటారెడ్డి, ముస్లిం మత పెద్దలు, మైనారిటీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సిద్దిక్ భాయ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరో సోదరుడు పెద్దలు ఖలీల్ భాయ్, రఫీ భాయ్, మస్తాన్ భాయ్, బాబాబాయ్, ఇంకా ముస్లిం పెద్దలు సోదరులందరూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమం, ముఖ్యంగా పేదలకి ఏదైతే కత్న ఒడుగుల కార్యక్రమాన్ని ఈరోజు సిద్దిక్ భాయ్ ఏర్పాటు చేయటం, దాదాపు రెండు వందల పైచీలక పిల్లలకి ఆ కార్యక్రమం చేయటం, ఆ కార్యక్రమం చేయటంతో పాటు ఆ కుటుంబాలకి నిత్యావసర సరుకులు ఇవ్వటం, పేదలకు సంబంధించి నిత్యావసర సరుకులు ఇచ్చి వాళ్ళకి అండదండలుగా ఉండటం ఒక మంచి కార్యక్రమం. ముఖ్యంగా సిద్దిక్కి ఆ భగవంతుడు, ఆ అల్లా ఎప్పుడు కూడా ఇంకా మరెన్నో కార్యక్రమాలు చేసేదానికి, ఇంకా మంచి పనులు చేసేదానికి ఆ అల్లా ఎప్పుడు, ఆ భగవంతుడు ఎప్పుడు ఇలాగే అన్ని రకాలుగా అండదండలుగా ఉండాలి.
సినిమా టికెట్లు అమ్మించిన నీచమైన చరిత్ర వైసీపీ నాయకులదని జనసేన యువ నాయకుడు సిద్ధు అన్నారు. కావలిలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డిలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. కావలి నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రామ లక్ష్మణులుగా చెప్పుకున్న మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి పాలన ఎలా సాగిందో ప్రజలందరికీ తెలుసని, దోపిడీ దౌర్జన్యాలతో సాగిన విషయం ఎవరికీ తెలియదని కావలి యువనేత సిద్ధు తెలిపారు. కావలిలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కార్యాలయం వద్ద జరిగిన మీడియా సమావేశంలో సిద్ధు మాట్లాడారు. పైలాన్ ధ్వంసం ఎవరు చేయించారని ఏ చిన్న పిల్లవాడిని అడిగినా మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డిలే చేయించారని చెబుతారన్నారు.
నాడు పోలీసులు కేసు నమోదు చేస్తే ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని నాడే చెప్పామన్నారు. వారి దౌర్జన్యాలపై వార్తలు రాసే విలేకరులను వెంటబడి కొట్టించలేదా అని ప్రశ్నించారు. చివరకు సినిమా టికెట్లు అమ్మించిన నీచమైన చరిత్ర వైసీపీ నాయకులది అన్నారు. ఇదేమని ప్రశ్నిస్తే పోలీస్ స్టేషన్లలో పెట్టించడం తాము మర్చిపోలేదన్నారు. ఒక ఎమ్మెల్యేగా పనిచేశారని ప్రతాప్ కుమార్ రెడ్డి తన గుండెల మీద చెయ్యి వేసుకుని చెప్పగలడా అని సిద్ధు ప్రశ్నించారు. షాడో ఎమ్మెల్యేగా సుకుమార్ రెడ్డిని పెట్టి కావలి నియోజకవర్గంలో సర్వం దోచుకుని ఈ రోజు శుద్ధపూస మాటలు మాట్లాడుతున్నారని సిద్ధు ఎద్దేవా చేశారు. ప్రశ్నించిన వారందరిపైన దాడులు చేయించలేదా అని ఆయన ప్రశ్నించారు.
రెండు వేల ఇరవై నాలుగు వరకు కావలి నియోజకవర్గంలో ఏమి రామలక్ష్మణ పాలన ఏ విధంగా జరిగిందండి? ఏ ఒక అద్భుతమైనటువంటి పాలన జరిగిందా, లేకపోతే అవినీతి అరాచకాలు జరిగాయా? ఎవడు దోచుకున్నాడు కావలి నియోజకవర్గాన్ని? ఎవడు దోచుకుని ఎవరికి పెట్టాడు కావలి నియోజకవర్గాన్ని? ఏమైపోయారు అంత ఆ రోజు? విలేకరుల మీద దాడి ప్రారంభించింది ఎవడు? వాళ్ళకి నచ్చని వాళ్ళ మీద వార్త పెడితే కొట్టుకుంటూ పోతుంది ఎవరిని? ఆ రోజు ప్రజలు, ప్రజా సంఘాలు, ప్రతిపక్షాలు రోడ్డెక్కి మాట్లాడితే కేసులు పెట్టింది వాస్తవం కాదా? మమ్మల్ని ఇబ్బంది పెట్టింది వాస్తవం కాదా? కరుణాకర్ ఎవరు దళితులు కాదా? పెట్రోల్ బంక్ లో పనిచేసేటువంటి తేజ ఎవరు దళితులు కాదా? హర్ష ఎవరు దళితులు కాదా? విలేకరులు మునీర్ గారు బడుగు బలహీన వర్గాలు తీసినటువంటి వ్యక్తి కాదా? నాగేశ్వరరావుని ఏ విధంగా ఆఫీస్కి వెళ్ళి కొట్టారు? మళ్ళీ పైపెచ్చి ఆయన మీద అట్రాసిటీ కేసు పెట్టారు. బయలాన్ని ఎవరు ధ్వంసం చేశారంటే ప్రతి ఒక్కరు చెప్తారు, ప్రతాప్ కుమార్ రెడ్డి, సుకుమార్ రెడ్డి, విలేకరులు, కొందరు విలేకరులు అని చెప్పి ఎవరిని అడిగినా కూడా, ఏ చిన్న పిల్లవాడిని అడిగినా కూడా క్లియర్ గా చెప్తారు.
మైనార్టీ సోదరుల సేవలు అభినందనీయమని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కొనియాడారు. కోటమిట్టలో వైసీపీ మైనార్టీ నేత సిద్దిక్ ఆధ్వర్యంలో జరిగిన ఒడుగుల కార్యక్రమంలో పాల్గొని ముస్లిం కుటుంబాలకు ఉచితంగా మందులు, నిత్యావసరాలు పంపిణీ చేశారు. నెల్లూరు నగరంలోని కోటమిట్ట ఏఆర్బీ కళ్యాణ మండపంలో జిల్లా వైఎస్ఆర్సీపీ మైనారిటీ సెల్ అధ్యక్షులు సిద్దిక్ ఆధ్వర్యంలో పేద ముస్లిం పిల్లలకు ఉచిత ఒడుగుల కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. పర్వతరెడ్డి ఖత్నా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన పేద ముస్లిం కుటుంబాలకు ఉచితంగా మందులు, నిత్యావసరాలు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ మైనారిటీ సోదరుల సేవా కార్యక్రమాలు ప్రశంసనీయమని కొనియాడారు. నిరుపేద ముస్లిం పిల్లలకు ఉచితంగా ఒడుగులు కార్యక్రమాన్ని చేపట్టడం అభినందనీయమని సిద్దిక్ ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్, కార్పొరేటర్లు, ప్రముఖ న్యాయవాది మల్రెడ్డి కోటారెడ్డి, ముస్లిం మత పెద్దలు, మైనారిటీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కావలిలో పైలాన్ను కూల్చింది ఎవరో వైసీపీ నేతలు చెప్పాలని టీడీపీ సీనియర్ నేత జ్యోతి బాబురావు సూటిగా ప్రశ్నించారు. తమ స్వార్థానికి విలేకరులను రెండు వర్గాలుగా చీల్చిన ఘనత వైసీపీ నేతలదని ఆయన మీడియా సమావేశంలో హాట్ కామెంట్స్ చేశారు. కావలిలో అమృత్ పైలాన్ ధ్వంసం చేసిన ఘటనపై పోలీసు కేసుల నమోదు విషయంలో వైసీపీ నేతలు చేసిన వ్యాఖ్యలను కావలి టీడీపీ సీనియర్ నేత జ్యోతి బాబురావు ఖండించారు. కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి కార్యాలయం వద్ద జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వైసీపీ నాయకులు మాట్లాడే ముందు ప్రజలు ఏమన్నా అనుకుంటారేమోనన్న సిగ్గు ఉండాలన్నారు. మాయా మహల్ను మాయం చేసినట్లు చిన్న పలుకు కూడా లేకుండా పైలాన్ను ధ్వంసం చేసి తొలగించారన్నారు. అసలు అమృత్ పైలాన్ను మాయం చేసింది ఎవరో వైసీపీ నేతలు స్పష్టం చేయాలన్నారు. పైలాన్ను విలేకరులు ధ్వంసం చేయిస్తే వారిపై శిక్షలు ఉండకూడదా అని బాబురావు ప్రశ్నించారు. అవినీతి అక్రమాలపై టీడీపీని విమర్శించే స్థాయి వైసీపీ నేతలకు లేదన్నారు. టీడీపీ నేతలు నీతి నిజాయితీగా ఒక క్రమశిక్షణతో పనిచేసే సైనికులు అన్నారు. అదేవిధంగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కావలిని అభివృద్ధి చేయాలన్న తపనతో పనిచేస్తున్నారని ఈ సందర్భంగా తెలిపారు.
ఎమ్మెల్యే గారు గురించి ఎమ్మెల్యేగా మాజీ ఎమ్మెల్యే కానీ వైసీపీ సభ్యులు మాట్లాడిన ప్రతి మాటను మేము నిర్బంధంగా ఖండిస్తా ఉన్నాం. వాళ్ళు పైలాన్ కూల్చివేత మీద ఈ సబ్జెక్ట్ అంతా వస్తా ఉంది. ముందు పైలాన్ కూల్చివేశారా లేదా, కూల్చివేస్తే ఎవరు కూల్చేశారు అది తేలాలి. చిన్న పలుకు కూడా లేకుండా పాతాళ భైరవి చిత్రంలో మాయామహల్ మాయమైనట్టు చేసి నిన్న మాట్లాడే మిత్రుడు చెప్తా ఉన్నాడు, అది పడగొట్టినప్పుడు నువ్వు కూడా అంటే ఆయన ఒప్పేసుకున్నాడు. ఆ మిత్రుడు ఒప్పేసుకున్నాడు. అది పడగొట్టినప్పుడు నువ్వు మా పక్కన ఉన్నావు, ఇంకొక ఇద్దరు విలేకరులు కూడా ఉన్నారు కదా, మీరు కూడా ముద్దాయిలే కదంటే ఇప్పుడు వీళ్ళందరూ ముద్దాయిలేనే కదా అతను చెప్పేది కాదా? ఏం చెప్పాడు? అది పడగొట్టినప్పుడు ఒక ఆయన ఒక ఆయన ఉన్నాడు, మా అందరికి ఆయన ఆతిథ్యం ఇస్తున్నాడు, అక్కడ ఉండే వాళ్ళు విలేకరులు ఇద్దరు విలేకరులు వాళ్ళు కూడా ముద్దాయిలేనంటే ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ ముద్దాయిలని అతను క్లీన్ గా ఒప్పుకున్నాడు. అది పడగొట్టాడు కూడా వాళ్ళే క్లీన్ గా ఒప్పుకుంటున్నారు.
రాపూర్లోని పెంచలకోన బ్రహ్మోత్సవాలు అంకురార్పణతో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆలయం నుంచి గిరిజనవాడ అత్తారింటికి స్వామి అమ్మవార్లను పల్లకిలో ఊరేగారు. కోనకు కొత్త అల్లుడు రాకతో సంబరాలు అంబరాన్నంటాయి. నెల్లూరు జిల్లా రాపూరు మండలం పుణ్యక్షేత్రమైన దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా మొదటి రోజు గోనుపల్లి గ్రామంలో పెంచల స్వామి దేవాలయం నుంచి స్వామి అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలను మేళ తాళాలతో తప్పెట్లు బాజా భజంత్రుల నడుమ ఉభయ దేవేరులతో కలిసి శ్రీ పెనుసుల లక్ష్మీ నరసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలను నిర్వహించుకునేందుకు అత్తారింటి నుండి కోనకు బయలుదేరాడు. ముందుగా గోనుపల్లి పెంచల స్వామి ఆలయం నుంచి ఉత్సవ విగ్రహాలు పల్లకిలో గిరిజన వాడలోని చెంచులక్ష్మి అమ్మవారి ఇంటికి చేరుకోవడంతో కొత్త అల్లుడు రాకతో ఆ వాడలో సంబరాలు అంబరాన్ని అంటాయి. ఇంటికి వచ్చిన అల్లుడికి తమ ఆచారం ప్రకారం పుట్టతేనె, ఇంజేటి గడ్డలు, నారే మొలతాడును సారెగా ఇచ్చారు. అనంతరం స్వామివారి ఉత్సాహ విగ్రహాలను పల్లకిలో పెంచల కోనకు కాలినడకన చేరుకున్నారు. గ్రామంలో అడుగడుగునా స్వామివారికి భక్తులు టెంకాయ, కర్పూరం సమర్పించి బ్రహ్మోత్సవాలకు పెంచల కోనకు సాగనంపారు. నేటి నుంచి బ్రహ్మోత్సవాలు అంకురార్పణతో మొదలయ్యాయి.
వింజమూరులోని ప్రజా పరిషత్ కార్యాలయంలో ఉచిత కుట్టు మిషన్ శిక్షణ తరగతులను ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రారంభించారు. నిరుద్యోగులు, మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించడమే తన ధ్యేయమని ఎమ్మెల్యే తెలిపారు. మండలంలో నిరుద్యోగులకు, మహిళలకు ఉద్యోగం, ఉపాధి అవకాశాలు కల్పించడమే తన ధ్యేయమని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా వింజమూరు ప్రజా పరిషత్ కార్యాలయంలోని శ్రీ శక్తి భవన్లో ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ వారి సహకారంతో ఉచిత కుట్టు మిషన్ శిక్షణ తరగతులను ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించారు. రిబ్బన్ కటింగ్ చేసిన అనంతరం పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కుట్టు మిషన్ తొక్కి మహిళలను ప్రోత్సహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలో ఎనిమిది మండలాల్లో టైలరింగ్ శిక్షణ తరగతులు జరుగుతున్నాయన్నారు. మిగతా చోట్ల కూడా త్వరలో ప్రారంభిస్తామని తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు ఇక్కడ వింజమూరులో ఎంపీడీఓ కార్యాలయంలో ఉన్న శ్రీశక్తి భవన్ ట్రైనింగ్ సెంటర్లో ఉన్నాము. మన గౌరవ బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ గారు ప్రోగ్రాము టైలరింగ్ టైలరింగ్ శిక్షణ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు రీసెంట్గా. ఇది చాలా ప్రతిష్టాత్మకంగా మన గవర్నమెంట్ తీసుకొని దీన్ని ముందు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన సవితమ్మ గారు ఈ టైలరింగ్ శిక్షణా కేంద్రాలని ఎక్కువగా రూరల్లో రూరల్లో కూడా ఎక్కువ తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మనకు దాదాపుగా ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో ఈ ట్రైనింగ్ మూడు నెలలు అయ్యేసరికి దాదాపుగా ఒక వెయ్యి మంది దాకా మనకు రెడీ అయ్యే పరిస్థితి ఉంది టైలరింగ్ శిక్షణ తీసుకొని. సో నేను ఇప్పుడు ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈ శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. మన తెలుగుదేశం పార్టీ నాయకులు అవ్వచ్చు, మన ఎంపీడీఓ గారు అవ్వచ్చు, మన జెడ్పీటీసీ గారు, ఎంపీటీసీ గారు అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇందులో నుంచి వచ్చే ట్రైనింగ్లో నుంచి వచ్చే ఒక వెయ్యి మంది, అలాగే మేము ఇంతకుముందు కాకర్లా చారిటబుల్ ట్రస్ట్ నుంచి దాదాపుగా ఒక ఐదు వందల మందిని ట్రైన్ చేయడం జరిగింది డిఫరెంట్ సెంటర్స్లో. వారితో కలిపి ఒక పదిహేను వందల మంది కనుక మనం గాన ఉదయగిరి నియోజకవర్గంలో ఒక యూనిట్ కింద గాన ఒక చిన్న ఫ్యాక్టరీ కింద కానీ పెట్టుకోగలిగితే మనకు బయట నుంచి కూడా ఆర్డర్స్ వచ్చే పరిస్థితి ఉంది. టెక్స్టైల్ ఇండస్ట్రీస్ నుంచి కొన్ని ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంది మనకు స్టిచ్చింగ్ కోసం. టెక్స్టైల్ ఇండస్ట్రీ కోసం కూడా ప్రయత్నం జరుగుతూ ఉంది, కానీ వాటర్ వల్ల కొంత ఇబ్బంది ఉంది ఇక్కడ, దాని గురించి ఆలోచన చేస్తూ ఉన్నాము. అలాగే మనం రాబోయే రోజుల్లో ఉద్యోగాల కోసం రేపొద్దున కొన్ని బయో సిఎన్జి ప్లాంట్లు, ఒక రెండు ప్లాంట్లు ఆల్రెడీ మనకు మెటీరియలైజ్ అయి ఉన్నాయి. ఎన్ఆర్ఐ ఇన్వెస్టర్స్ కొంతమంది, ఇక్కడ లోకల్ ఇన్వెస్టర్స్ కొంతమంది, ఇంకో రెండు ప్లాంట్లు మనకు రాబోతూ ఉన్నాయి. వీలైనన్ని కంపెనీలు అలాగే వీలైనన్ని స్మాల్ బిజినెస్లు మనం ఎంటర్టైన్ చేసి ఉద్యోగాలు క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మనం ముందుకు పోతా ఉన్నాం. మన ప్రతి ప్రతి చర్చ, ప్రతి డిస్కషను ఎవరితో పనిచేసినా కూడా నాలుగు ఉద్యోగాలు ఎలా క్రియేట్ చేయాలి అనే ఉద్దేశంతో ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ మధ్య చూస్తుంటే మీరు వింజమూరు పట్టణంలో కూడా అక్కడక్కడ స్మాల్ బిజినెస్లు పెరుగుతూ ఉన్నాయి. ఒక బిజినెస్ ఎవరైనా పెట్టారంటే ఖచ్చితంగా ఇద్దరికో ముగ్గురికో ఎంప్లాయ్మెంట్ వస్తూ ఉంది. ఒక రకమైన ట్రాక్షన్ మొదలవుతుంది కాబట్టి మొత్తం ఉదయగిరి, వింజమూరి వింజమూరి ఎక్కువగా కూడా ఫోకస్ ఫోకస్డ్గా ఉంది. అలాగే మన హెడ్ క్వార్టర్ ఉదయగిరిలో కూడా ఎక్కువ బిజినెస్లు వచ్చే అవకాశం ఉంది. ఆ విధంగా మనం ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఇది మూడో సెంటర్ స్టార్ట్ చేసాము. ఇంకా కూడా మనం ఒక ఐదు మండలాల్లో స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఈ కుట్టు మిషన్లో. ఆ విధంగా మనం ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపు.
ఓ వ్యక్తి దాదాపు వంద ఎకరాలపై కన్నేశాడు. దీంతో గ్రామస్తులు కోర్టును ఆశ్రయించారు. కోర్టులో పెండింగ్లో ఉన్న ప్రభుత్వ భూమిని చదును చేసేందుకు హిటాచి వాహనాన్ని దించాడు. దీనిని గ్రామస్తులు అడ్డుకున్నారు. ఇంతకీ అది ఏ మండలం, ఏ గ్రామమో తెలుసుకోవాలంటే watch the N three news.
Nellore జిల్లా కలువాయి మండలం తెలుగు రాయపురం గ్రామంలో సర్వే నెంబర్ ఐదు వందల నలభై నుండి ఐదు వందల తొంభై వరకు దాదాపు వంద ఎకరాలకు పైగా ఉన్న ప్రభుత్వ భూమిపై గ్రామస్తుడు కన్నేశాడు. రాజుపాలెం గ్రామానికి చెందిన రాజు అనే వ్యక్తి గతంలో బినామీ పేర్లు పెట్టి డీఫారం పట్టాలు చేయించడంతో తెలుగు రాయపురం గ్రామస్తులు కోర్టును ఆశ్రయించారు. అయితే గత ముప్పై ఏళ్లుగా కోర్టులో పెండింగ్ లో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలో మొక్కలు తొలగించడానికి భారీ టాటా హిటాచి వాహనాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ఆ భూమిలో దించారు. ఇది తెలుసుకున్న సర్పంచ్ రమణమ్మ, మాజీ ఎంపీటీసీ నారాయణరెడ్డి గ్రామస్తులు భూములను అనధికారికంగా చదును చేయుటకు వచ్చిన హిటాచి వాహనాన్ని అడ్డగించడంతో భయంతో ఆపరేటర్లు పారిపోయారు. హిటాచి వాహనాన్ని భూముల్లో నుంచి తీసివేయాలని గ్రామస్తులు హిటాచి వాహనంపై నెంబర్కి కాల్ చేయగా అతను తిరిగి గ్రామస్తులకు ఫోన్ చేసి మీ ఎమ్మెల్యేకి కాల్ చేసుకోండి అని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుంట్ల రామకృష్ణ నెంబర్ గ్రామస్తులకు మెసేజ్ చేశాడు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
నలభై ఏళ్ల సమస్యకు పరిష్కారం చూపిన మంత్రి నారాయణ నెల్లూరు యాభై నాలుగో డివిజన్లోని పేదల ఇళ్లకు శాశ్వత పట్టాలు ఇచ్చేందుకు మంత్రివర్గ కేబినెట్ ఆమోదం. కూటమి నేతలపై మండిపడ్డ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చొక్కా పట్టుకుని నిలదీసే రోజులు త్వరలోనే వస్తాయని హెచ్చరిక. తెలుగు రాయపురం గ్రామంలో వంద ఎకరాల ప్రభుత్వ భూమిపై కన్నేసిన స్థానికుడు, అడ్డుకున్న గ్రామస్తులు మీ ఎమ్మెల్యేకి కాల్ చేసుకున్నంటూ గ్రామస్తులకు సందేశం. నరసింహస్వామి సేవలో తెలంగాణ హైకోర్టు జడ్జి శ్రీసుధ కుటుంబ సమేతంగా స్వామివారికి ప్రత్యేక పూజలు. కావలిలో విలేకరులను రెండు వర్గాలుగా చీల్చిన ఘనత వైసీపీదేనన్న టీడీపీ నేత జ్యోతిబాబురావు, పైలాన్ను కూల్చింది ఎవరో చెప్పాలని నేతలకి సూటి ప్రశ్న.
ఇవి బులెటిన్లో వార్తలు. చూస్తూనే ఉండండి ఎన్ త్రీ టీవీ.